మిస్సమ్మ, అప్పుచేసి పప్పుగూడు, సువర్ణ సుందరి, లవకుశ, సత్యహరిశ్చంద్ర, మాయాబజారు, నర్తనశాల వంటి విజయవంతమైన సినిమాలు నటించి ప్రేక్షకులను ఎంతగానో నవ్వించారు Relangi వెంకటరామయ్య. చివరి దశలో ఆయన తీవ్రమైన నడుము నొప్పితో బాధపడ్డారు. ఇది ఎముకలకు సంబంధించిన వ్యాధిగా డాక్టర్ తేల్చారు. 1975 నవంబర్ 26 ఉదయాన్న తాడేపల్లిగూడెంలో తన సొంత ఇంట్లో కీర్తిశేషులయ్యారు. Relangi ని సినీ పరిశ్రమకు పరిచయం చేసిన దర్శకుడు సి పుల్లయ్య. ఆయన 1935లో సినిమాల్లో ప్రవేశించిన 1948 వరకు చెప్పుకోదగ్గ గుర్తింపు దక్కించుకోలేకపోయారు. 1948 విద్యారాణి చిత్రంలో ఆయన కెరీర్ విజయాల బాట పట్టింది. ఆ తర్వాత ఇక వెనుక తిరిగి చూసుకోలేదు. అలా 4 దశాబ్దాల పైగా 300 పై చిత్రాలు నటించారు. Relangi తండ్రికి మాత్రం వారసత్వంగా వచ్చిన ఆస్తి పెద్దగా ఏమీ లేదు. Relangi తండ్రి ఓ పాఠశాలలో సంగీత మాస్టర్గా పనిచేస్తూ హరికథల సంగీతం నేర్పించేవారు. మాటతో, కళ్ళతో, చేతులు కదలికతో నవ్వించగల Relangi బ్రేక్ రావడానికి 15 ఏళ్ళు పట్టింది. దానికోసం ఎన్నో కష్టాలు పడ్డారు. బంగారం అరిగే రోజుల్లో తినడానికి మరమరాలు లేవు, బంగారాన్ని కొని తినే రోజుల్లో మరమరాలు కూడా అరగడం లేదు. ఇది Relangi ఫేమస్ కొటేషన్. నిజానికి పేరుకే కమెడియన్, కానీ అప్పట్లో Relangi ఒక హీరోలాగా చూసేవారు. రెమ్యునరేషన్ కూడా ఇంచుమించు హీరోలతో ఎక్కువగా ఉండేది. Relangi ఉంటేనే సినిమా హిట్ అవుతుందని అప్పట్లో అనుకునేవారు. అంత డిమాండ్ ఆయనకు ఉండేది.